జై శ్రీమన్నారాయణ. ఆ, జూన్ ఆరో తారీఖు నిర్జల ఏకాదశి ఉందండి. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల మనకున్న కష్టాలు, మనకున్న బాధలు అన్నీ తీరుతాయండి. ఆ, ఈ శుక్లపక్షం, కృష్ణపక్షం ఈ రెండు పక్షాలలో కూడా ఏకాదశి తిథిని ఉపవాస తిథిగా పాటిస్తుంటారు. ఇంటిలో ఉన్నటువంటి చిన్నారులకు, బాల బాలికలకు, పెద్దలకు ఆ, అందరికీ కూడా తెలిసే విధంగా స్వామివారి కీర్తనలు చేస్తూ ప్రతి నెలలో కూడా రెండు ప పక్షములు పక్షములో ఒకటి తిథి ఉన్నది కావున అది ఏకాదశి తిథి అంటారు. సంవత్సరంలో మనకి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయండి. ఆ, ఏదైనా ఒక సంవత్సరం అధిక మాసం వచ్చినట్లయితే మరొక రెండు ఏకాదశులు కలిపి మొత్తం మీద ఇరవై ఆరు ఏకాదశులు ఉంటాయండి. ఇందులో ఆ, జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అటువంటి ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు పేరండి. ఈ నిర్జల ఏకాదశి నాడు మనం విష్ణుమూర్తిని సేవించాలండి. ఆ, విష్ణుమూర్తి సేవ ఎంతో మనకి ఆ, ఇబ్బందులను, కష్టాలను తొలగిస్తుందండి. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల కూడా మనకు వచ్చే జన్మలో వచ్చే ఆపదలను కూడా మనకు విష్ణుమూర్తి వారు మొత్తం తీసేస్తారండి. ఉమ్, అలాగే ఆ, ఈ వ్రతం మనం ఎలా చేయాలంటే నీరు కూడా స్వీకరించకుండా ఉండాలండి. ఆ, అలా ఉపవాసాన్ని ప్రారంభించాలి. పూర్వం పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు కూడా వారు చాలా ప్రాంతాలు తి- చాలా ప్రాంతాలు తిరిగేవారు. ఆ, వారి పురోహితుడు అమ్ అమ్యుడు ఆ, గారు వెంట రాగా పాండవులందరూ కామాఖ్య వనంలో ఉండేవారనమాట. ఆ, కానీ ఆ, వారు ఆ వనంలో ఉన్నప్పుడు అక్కడికి శ్రీకృష్ణ పరమాత్ముడు వారు వచ్చారు. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి చూసి, ఆ, మా బాధలు ఎప్పుడు తీరుతాయి కృష్ణ అని చెప్పి అడుగుతారనమాట ధర్మరాజు. అయితే శ్రీకృష్ణుల వారు చెప్తారు, మీరు నిర్జల ఏకాదశి వ్రతం ప్రారంభించండి. ఈ ఏకాదశి వ్రతం ఎట్లా ప- ప్రారంభించాలంటే సూర్యోదయం కాకముందే ఆ, స్నాన సంధ్యాదులు అవన్నీ పూర్తి చేసుకొని స్వామివారికి బెల్లం, అలాగే వడపప్పు, పానకం ఇవి స్వామివారికి నైవేద్యం చేసి విష్ణు సహస్రనామం ఎవరైతే ఈరోజు పారాయణం చేసి స్వామివారి స్మరణతో ఆ, ఎవరైతే ఉంటారో వారికి ఈ ఏకాదశి వ్రతం ఆ, ఈ ఏకాదశి వ్రతం అనేది వారికి వచ్చే కష్టాల నుండి గట్టెక్కిస్తుంది, చాలా బాధల నుండి కూడా విముక్తి చేస్తుంది అని చెప్పి శ్రీకృష్ణుల వారు ధర్మరాజుతో చెప్తారండి. అప్పుడు ధర్మరాజు పాంచాలికి చెప్తారు, మనం కూడా ఈ వ్రతం చేద్దాము అని చెప్పేసి. అప్పుడు ధర్మరాజు, పాంచాలి, మిగతా వారందరూ కలిసి ఈ ఏకాదశి వ్రతం ప్రారంభిస్తారండి. వాళ్ళకున్న కష్టాలు అవన్నీ తొలగిపోతాయి, మళ్ళీ వాళ్ళ రాజ్యంలోకి వారు చేరుతారనమాట. ఎలా ఉందండి ఈ నిర్దల నిర్జల ఏకాదశి వ్రతం గురించి నేను మీకు షార్ట్ వీడియోలో చెప్పాను. జై శ్రీమన్నారాయణ.